మన కింగ్ Nagarjuna, డైరెక్టర్ Shekar kammula ఇంకా Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా కుబేరా. వరుసగా ఇరవై రోజుల పాటు బాక్సాఫీస్ దగ్గర మన తెలుగు సినిమా ప్రేక్షకులు ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం పట్టారు. చాలా ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రాఫిట్స్ ని కూడా సాధించడంతో ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర Kubera cinema biggest blockbuster అయింది. మన తెలుగు సినిమా ప్రేక్షకులు మంచి కంటెంట్ ఉంటే ఆ సినిమాని ఆదరించడానికి ముందుంటారు. కుబేరా సినిమా తమిళ్లో ఫ్లాప్ అవ్వడంతో తమిళ ఇండస్ట్రీ కూడా షాక్ లోనే ఉంది. మన king Nagarjuna box office stamina వల్ల ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. ఇంకా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఓవరాల్ గా నూట నలభై కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే అరవై నాలుగు కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఇప్పటికే కుబేరా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి రికార్డులో దుమ్ము లేపేసింది. ఇంకా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర కుబేరా సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లో ఒకసారి పరిశీలిస్తే మన టూ స్టేట్స్ లో అరవై ఏడు పాయింట్ నాలుగు ఆరు, తమిళ్లో పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు, కర్ణాటకలో పన్నెండు పాయింట్ ఐదు ఆరు, కేరళలో ఒకటి పాయింట్ రెండు ఎనిమిది, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఎనిమిది ఆరు, ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది. ఇంకా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ని సాధించిన ఈ సినిమా డెబ్బై కోట్ల షేర్ ని సాధించి ప్రాఫిట్స్ తో దుమ్ము లేపుతోంది. క్లాస్ మూవీ అయినప్పటికీ కూడా మన కింగ్ Nagarjuna స్టార్ పవర్ వల్ల బాక్సాఫీస్ దగ్గర కుబేరా సినిమాకి రికార్డు లెవెల్లో కలెక్షన్లు అయితే వచ్చాయి. ఇంకా కుబేరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతుంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.